హాయ్ ఫ్రెండ్స్, GVS Garden స్వాగతం. ఇదిగోండి, మేము చిక్కుడు పాదు పట్ల పాదు పెట్టుకున్నాము. ఇలా పైకి ఎక్కిస్తున్నాము. ఇదిగోండి ఫ్రెండ్స్, మా పొట్లకాయ ఆదిలక్ష్మి వదిన గారు ఇచ్చారు. ఎంత సైజు వచ్చింది చూడండి, భలేగా వచ్చింది. నాకు సగంకి వచ్చింది, సగం మించిపోయింది. ఇది మన గ్రూప్ అందరికీ సీడ్స్కి ఉంచేస్తున్నాను, సీడ్స్ పంచుతాను ఫ్రెండ్స్. మొద ఒకటే కాయ వచ్చింది, ఎందుకైనా మంచిది, మనం డెవలప్ చేసుకోవాలి కదా. ఇది మన సీడ్స్కి ఉంచేస్తాను. ఇప్పుడు తీసే హార్వెస్ట్ టైం ఇది కదా, అందుకే నేను హార్వెస్ట్ చేయటం లేదు. ఇది సీడ్స్కి ఉంచేస్తున్నాను. చూపించు మొత్తం ఎంత బలంగా ఉందో చూడండి, ఎంత లావుగా ఉంది, భలే వచ్చింది. వంకాయలు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వంకాయలండి తెచ్చారు, ముళ్ళ వంకాయలండి ఇవి. నారు తెచ్చారు, నారు వేసాను చూడండి ఎంత పెద్ద పెద్ద సైజు వస్తున్నాయి వంకాయలు, చాలా పెద్ద పెద్ద వంకాయలు చూడండి ఎంత సైజు ఉంది, నా చెయ్యి ఎంత సైజు ఉంది ఒక్కొక్కటి. చాలా బాగా వస్తున్నాయి కూడా నారు. సీతానగరం నుండి తెచ్చారండి నారు, భలేగా ఉంది. ఇది సీడ్స్ ఉంచుతున్నాను నేను. ఈ సీడ్స్ మనం చేసుకుందాం, పంచుకుందాం అందరికీ. చాలా కాయలు కాసాయండి ఇప్పుడు వరకును. దగ్గర దగ్గర పాపకు రెండు కేజీలు ఇచ్చాను. నేను అస్తమానం వండుతూనే ఉన్నాను, చేస్తున్నాను కర్రీస్. కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి, ముళ్ళ వంకాయలు కదా, చాలా టేస్ట్గా ఉంటున్నాయి, చాలా బాగున్నాయి. నేనైతే నేను హార్వెస్ట్ చేసేటప్పుడు వీడియోలు తీసిన వాళ్ళు ఎవరు లేరు. చూడండి ఎంత సైజు ఉంది వంకాయ, ఎవరు లేరు, ఎవరు తీయట్లేదని బాబు వస్తేనే వీడియో తీస్తున్నాడు. మామూలుగా నేను కోసేసుకొని కర్రీలు చేసుకుంటున్నాను డైలీ. చూడండి ఫ్రెండ్ ఎంత పెద్ద వంకాయ, ఎలకలు వచ్చి కొరికేస్తున్నాయి, పెద్ద పెద్ద ఎలకలు అన్నీ కొరికేస్తున్నాయి. చాలా ముట్టు పంట నాశనం చేసేస్తున్నాయి. మనం చిన్న ఇంత మాత్రం దానికే బాధపడుతున్నాము, రైతులు ఇంకెంత బాధపడతారు చూడండి. అంత పెద్ద వంకాయ కొరికేసింది, చాలా బాధపడ్డాను నేను. మొత్తం మొక్కలన్నీ గోకేస్తుందండి చూడండి ఎలా గోకేసింది, గొప్ప పెట్టేసి మొత్తం మట్టి అంతా బయటికి లాగేసింది, మొత్తం బయటికి మట్టి లాగేస్తుంది, కింద చుట్టూ మట్టి పడేస్తుంది. వేసిన విత్తనాలు మొక్కలని పీకేస్తుందండి. నా సుష్మా గారు అనేవారు, నా కొక్కులు కొరికేస్తున్నాయి, నా పంట నాశనం చేసిన విత్తనాలు తినేస్తున్నాయి అనేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి నాకు వచ్చిందండి. మేడ మీదకి ఎక్కి మరీ తినేస్తున్నాయి శుభ్రంగాను.
ఇది తోటకూర అండి. చూడండి ఎంత లేతగా వచ్చింది. సీడ్లు వేసుకున్నాను, సీడ్లు కూడా కొరికేసి లాగేస్తున్నాయండి మొత్తం. ఇలా గొప్పు తవ్వినట్టుగా తవ్వేస్తున్నాయండి, లోపలికి కన్నాలు పెట్టేస్తున్నాయి చాలా మొక్కలు. ఇదంతా తోటకూర అండి, పింకు గ్రీన్ తోటకూర. ఇది చాలా బాగా వచ్చింది, లేతగా ఉంది. బాబుకి తోటకూర అంటే ఇష్టం. అమ్మ తోటకూర ఫ్రై చేయమ్మా అనేసి అన్నాడు అనేసి తోటకూర కూడా కోసేద్దాం అనేసి కోసానండి. చాలా బాగా వచ్చింది. సగం కూరలు ఈసారి మా కూరగాయలు సగం కూరగాయలు పంచడానికి వెళ్ళిపోయావండి. చాలా మటుకు పంచేసాను. ఏం చేస్తాము, ఎన్ని వంకాయలు అన్ని కూరగాయలు వచ్చాయి. చాలా పంచేసాను, చాలా ఇచ్చేసాను. ఇలా మన నచ్చిన వాళ్ళకి, మన మంచి కోరుకునే వాళ్ళకి ఇలా పంచుకుంటే ఇచ్చుకుంటే చాలా మంచిగా ఉంటుంది కదండి. చాలా ఆనందంగా ఉంటుంది, చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మనం తినడమే కాదు, మన పక్క వాళ్ళకి కూడా ఇస్తుంటే చాలా ఆనందం అనిపిస్తుంది. వాళ్ళు కూడా అలాగే చెప్తున్నారు, వంకాయలు ఎంత టేస్ట్గా ఉన్నాయి. నేను ఒక రకమైన వంకాయలు వంట చేస్తానండి, వంకాయ బుంజా అనేసి. అది కూడా చాలా లేత వంకాయలు కదండి, చాలా టేస్ట్గా ఉంటున్నాయి అవి. ఇంకోటి టమాటా మొక్కలు ఇంకా పూత వస్తుంది, అంతా తోటకూర అయిపోయింది, పూత వస్తున్నాయి ఇంకా టమాటాలు. చిన్న చిన్న కాయలు కూడా వచ్చాయి అక్కడక్కడ. ఇదిగోండి ఈ చెట్టుకు ఒక చిన్న కాయ వచ్చింది ఇటుపక్క గ్రో బ్యాగ్లోన అలా కాస్తున్నాయి. ఇక్కడ చిక్కుడు పాదు ఉంది ఫ్రెండ్. ఆ చిక్కుడు పాదు వచ్చేమో మామిడి చెట్టు మీదకి ఎక్కిపోయింది. మామిడి చెట్టు మీదకి ఎక్కిపోయి మొత్తం చిక్కుడు పాదంతా పేను బంక వచ్చేసిందండి. మాది గొప్ప ఘోరంగా పేను బంక వచ్చేసింది చూడండి ఆ చిక్కుడు పాత. ఇది బ్లాక్ అండి, కళ్యాణి బాట. నా దగ్గర మూడు రకాల వంకాయలు ఉన్నాయని చెప్పాను కదండి. అది ఇది రెడ్ మెరూన్ కలర్ చిక్కుళ్ళు అండి. ఒకే సీడ్ అయ్యిందండి, ఒకే సీడ్స్తో చేశాను, ఒకే చెట్టు వచ్చింది. కొద్ది కొద్ది కాయలు. ఇదే ఫస్ట్ హార్వెస్ట్ అండి ఇవి. ఇది టేస్ట్ కూడా ఎలాగుంటాయో తెలియదు. ముందు సీడ్స్ కొంచాను, ఆ తర్వాత ఇది హార్వెస్ట్ చేస్తున్నానండి. ఫస్ట్ హార్వెస్ట్. వీటి టేస్ట్ చూసి చెప్తాను. నేనైతే ఇప్పటివరకు ఏవి టేస్ట్ చేయలేదు. ముందు సీడ్స్కే ప్రిఫరెన్స్ ఇస్తున్నానండి, ఆ తర్వాత మనము తినడానికి టేస్ట్ చేయడానికి. ఎందుకంటే సీడ్ నిలబెట్టుకుంటే తర్వాత ఎన్నైనా కాయించుకొని తినొచ్చు, కాస్తాయి మనకి. అలాగని ముందు సీడ్స్కి ప్రిఫరెన్స్ ఇస్తున్నాను నేను ఎక్కువగాను. చాలా బాగా వచ్చాయండి చిక్కుళ్ళు. ఒకే చెట్టు అయినా బాగానే వస్తున్నాయి కాయలు.
ఇది మా స్వీట్ లెమన్ అండి. చెట్టు ఇరుక్కుపోయినట్టు కాయలు కాసిందండి విపరీతంగాను. చూడండి ఎన్ని కాయలు అంటే మరి చెప్పలేను, అంత ఎక్కువ కాసాయి. ఇవి కోయడానికి మాకు చాలా టైం పట్టిందండి. బాబు నేను ఇద్దరం కోసాము, ఇద్దరం కట్ చేసాము. గిన్నె మొత్తం నిండిపోయిందండి బేషను, అంత ఎక్కువ వచ్చాయి. ఇంకా పూత పింజి మీద ఉందండి, అక్కడక్కడ పూత ఉంది, పింజి ఇంకుంది. ఈ ఈసారి మాత్రం సైజు కూడా చాలా బాగా వచ్చాయండి, చాలా పెద్ద సైజు వచ్చాయి. ఫస్ట్ టైం నాకు ఇంత పెద్ద సైజు రావడం. ఒక్కొక్కటి సరిగ్గా ఇలాగా పొడుగు నిమ్మకాయలాగా వచ్చిందండి. చూడండి కనిపిస్తున్నాయి ఎంత పొడుగు ఎంత పెద్ద సైజు ఉన్నాయి. ఎన్ని ఎప్పుడో మేడ మీదకి వెళ్ళేటప్పుడు మిద్దె మీదకి వెళ్ళేటప్పుడు అల్లాను నేనైనా ఆయనైనా, ఆయన తినడం తక్కువేనండి. మా పిల్లలు, మా పెద్ద పాప నేనే, మా బాబు తింటుంటాం, కానీ అతను తినడం తక్కువే అని. అతను పుల్లగున్నాయి అని తినరు సరిగ్గా, మేము మాత్రం తింటాం. కొంచెం పుల్ల పుల్ల తీతీగా ఉంటుందండి, తొక్క స్వీట్గా ఉంటుందండి, లోపల పలుపు పుల్లగా ఉంటుంది. నేను అనుకున్నాను ఈసారి ఆవకాయ పెట్టేద్దామనేసి అనుకుంటున్నాను వీటికి. చూద్దాం, ట్రై చేద్దాము. ఎన్ని నిమ్మకాయలు ఏం చేస్తాను నేను ఇవి స్వీట్ లెమను. ఇంకా తింటే పళ్ళు పులిసిపోతాయి, రెండేసి తినేటప్పటికే పళ్ళు పులిసిపోయేవి, ఇంకా ఇది అయిపోతాయి. నేను ఆవకాయ పెడదాం అనుకుంటున్నానండి వీటికి. చూడండి ఎన్ని వచ్చాయి, ఒకే చెట్టు అండి ఈ చెట్టు. నేను పెయింట్ బకెట్లో పెట్టాను, పెద్ద ఇరవై లీటర్ల పెయింట్ బకెట్లో. భలేగా వచ్చిందండి. కోస్తుంటే కొలది చుట్టూ కాయలు ఉన్నాయండి, ఒక్క దగ్గర కాదు, మొత్తం కాయలు చుట్టూను. మా బాబు రా బాగా కలర్ వచ్చిన రెడ్ కలర్వే తీస్తున్నాడు. ఇది బాగుందమ్మా, ఇది తీనా అని అడుగుతున్నాడు. నేను అన్నీ ఆవకాయ పెడదామని ఉద్దేశంతో ఆలోచనతో అన్నీ తీసేస్తున్నాను, కోసేస్తున్నాను. చాలా ఇంకా సగం ఉంచేసామండి, ఇంకేం చేస్తాం ఇన్ని కాయలు అనుకొని సగం కాయలు ఉంచాం, సగం తీసాము. అప్పటికే బేసన్లు వచ్చేసాయి చిన్న బేసన్కి. అంతండి దీని చెట్టు తాలూకు సంగతి. ఇది మాత్రం మాకు డిసప్పాయింట్ చేయలేదండి, బాగా చాలా బాగా కాస్తుంది. ఎప్పుడు స్వీట్ లెమన్ ఉంటూనే ఉంటాయండి చెట్టుకి. చూడండి నిన్న వచ్చే బేసన్ నిండిపోయింది కాయలు, స్వీట్ లెమన్స్. ఇది కనుపు చిక్కుళ్ళు అండి, పర్పుల్ కలర్ కనుపు చిక్కుళ్ళు. ఇది కూడా ఒకే మొక్క వచ్చిందండి. నా దగ్గర బోల్డ్ విత్తనాలు ఉండేవి, కానీ ఒక్క మొక్కే వచ్చిందండి. అందులోన టబ్లో వేసిన వేసాను విత్తనాలు, ఒక్కొక్క మొక్క వచ్చింది, అందులో ఒక మొక్క వచ్చింది. ఇది వేరే దగ్గర అండి, వేరే చోట బెండకాయ పాదులో వేసాను, బెండకాయ చెట్లలోన.
అది కాసింది. ఇక్కడ బీరకాయలు అండి, లాస్ట్ అయిపోయేవి. రెండు బీరకాయలు ఉంటే మూడు బీరకాయలు ఉంటే కోసేసాను. ఇంకా నేను బీరకాయలు సీడ్స్ ఉంచుతానండి. ఫస్ట్ బీరకాయలన్నీ సీడ్స్ ఉంచుతానండి. ఈ పచ్చిమిర్చి చూడండి విపరీతంగా వచ్చాయండి, చాలా ఎక్కువ వచ్చాయి. నేను లాస్ట్ టైం కూడా కోసాను, అర కేజీ పచ్చిమిరపకాయలు వచ్చాయి. ఇప్పుడు దగ్గర దగ్గర అర కేజీకి తక్కువ, పావు కేజీకి ఎక్కువ వచ్చాయండి పచ్చిమిర్చి. అన్ని రకాలు పండుమిర్చి, పచ్చిమిర్చి అన్నీ కలిపి చాలా బాగా వచ్చాయండి. ఈ చెట్లు అండి, నేను ఇంతకుముందు వీడియోలో చెప్పానండి, నాకు సీమ మిరపకాయలు కాస్తున్నాయి కానీ ఈ మిరపకాయలు కాయటం లేదు, మిర్చి ఎందుకో అనేసి అనుకున్నానండి. అంటే మా బాబుకి అడిగానండి, బాబు నాన్న ఇలాగ అవుతుంది, ఆకు తెగుల్లా పట్టేస్తుంది, అస్సలు కాయలు రావట్లేదు, ఏం చేయాలంటే నీమ్ ఆయిల్ కొట్టమన్నాడండి బాబు. నీమ్ ఆయిల్ కొట్టిన తర్వాత ఆకు మారి ఫుల్ పూతొచ్చిందండి, విపరీతం పూతొచ్చింది. నీమ్ ఆయిల్తోనే నాకు ఈ మిర్చి ఇంతలాగా వచ్చాయండి. చాలా నాళ్ళైందండి వేసి, నేను ఈ చెట్టు వేసి చెట్టు వేసిన తర్వాత ఈ నీమ్ ఆయిల్ కొట్టిన తర్వాత విపరీతం అప్పుడు కానించి కాపు కాస్తూనే ఉందండి. ఇది రెండో హార్వెస్ట్ అండి నాది. అంటే రెండో హార్వెస్ట్ అంటే మధ్య మధ్యలో నేను కూర కోసుకుంటున్నాను. ఇలాగ వీడియో తీసిన హార్వెస్ట్లు మాత్రం రెండో హార్వెస్ట్ అండి ఇది. అంత బాగా వచ్చిందండి. మా బాబు చెప్పిన ఆయుధం చాలా బాగా పనిచేసింది నాకు. నేను గ్రూప్లో కూడా అడిగాను ఏం చేయాలి ఇలాగంటే, నాకు ఎవరు ఏది సొల్యూషన్ చెప్పలేదు. నేను బాబుకి అడిగితే ఇలాగ నీమాయిల్ కొట్టమంటే నీమాయిల్ కొట్టిన దగ్గర నుండి చాలామంది ఎవరైనా సరే అండి ఆకు ముడత వస్తే నీమాయిల్ కొట్టండి, ఇలాగ కాత పూత వచ్చి పూత వచ్చి ఆకు బాగా మంచిగా వచ్చి కాస్తుందండి. నాకు తెలిసింది, నేను స్వయంగా చేసింది కాబట్టి నాకు తెలిసింది నేను చెప్తున్నాను. అందరూ పుల్ల మజ్జిగ కొట్టండి అని చాలామంది చెప్తున్నారు. నాకు పుల్ల మజ్జిగతో మాత్రం ప్రయోజనం రాలేదండి. నాకు నీమాయిల్తోనే మా ఆకు బాగుపడింది, పూతొచ్చింది బాగా. చాలాసార్లు అండి పుల్ల మజ్జిగ కొట్టాను, ఎన్నిసార్లు కొట్టానో అయినా పుల్ల మజ్జిగతో బాగుపడలేదు. ఇంకా చెట్లు పోయాయని ఇసిగిపోయానండి. ఇంకా మిర్చి చెట్లు నాకు వచ్చి రాలేదు, ఇంకా అవ్వవు వేస్ట్ అనుకున్నాను. ఆ తర్వాత నీమాయిల్, అదే చెప్తున్నాను కదా, నీమాయిల్ కొట్టిన తర్వాత మొత్తం నా చెట్టు కలరు పూత కాత అంతా మారిపోయిందండి. ఈ విధంగా వచ్చే చూడండి, ఒక్క చెట్టుకి ఇన్ని కాయలు వచ్చాయి. ఇలాగా మూడు చెట్లు అండి. పెయింట్ బకెట్లో వేసుకున్నాను, ఇదేమో చాక్లెట్ డబ్బాలో వేసుకున్నానండి. చాక్లెట్ డబ్బాలు ఇన్ని కాయలు వచ్చాయి. ఇందులో కాయలు ఎక్కువ వంటకు వాడేస్తున్నానండి, ఎప్పుడు కావాలో అప్పుడు కోసేసుకుంటున్నాను. పెద్ద పెద్ద పొడుగు కాయలు అండి, చాలా కారంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
పచ్చిమిర్చి ఇవి ఇలా కోస్తున్నానండి. ఇంకోటి పెయింట్ డబ్బాలో ఉందండి ఇంకో చెట్టు, మూడు చెట్లేనండి. ఇదిగోండి పెయింట్ డబ్బా, ఇది two litres two litre paint డబ్బా ఇది. టూ లీటర్స్ ఫైవ్ లీటర్స్ అండి డబ్బా, నాకు తెలియదు సరిగ్గా. ఆ డబ్బాలు వేసుకున్నాను. ఇందులో కూడా చాలా ఎక్కువ వస్తాయండి పచ్చిమిర్చి. ఇంకా నేను కొయ్యక పండిపోతున్నాయండి చాలా మట్టుగా. అప్పుడప్పుడు కూరల కోసం వీడియో చేద్దాం వీడియో చేద్దామని అలా ఉంచేసి ఇలా పండిపోతాయి పండిపోయేవండి. బాబు వస్తే వీడియో చేస్తాడు అనేసి నేనైతే వీడియో తీయలేనండి, నాకు రాదు ఏమి. బాబు వస్తేనే వీడియో తీస్తాడు. ఇవి నేను ఇలా చూపిస్తాను, చేస్తాను. అందుకే నాది నెల రోజులకు ఒక వీడియో రిలీజ్ అవుతుందండి. ఎక్కువగా వీడియోలు చేయలేదు, నాకు తెలియదండి మెయిన్ వీడియో తీయడం. ఇక సేమ్ మిరపకాయలు చూడండి, ఎప్పుడు ఇలాగే గుత్తు గుత్తులు వస్తున్నాయండి, చాలా బాగా వస్తున్నాయి సేమ్ మిరపకాయలు మాత్రం. ఈ చెట్టు కూడా తెగులంటే తెలియదండి, చెట్టుకి ఎప్పుడు తెగులు రాలేదు. నాకు ఏది కూడా నేను కొట్టవలసిన అవసరం లేదు. ఇలా కోస్తే అలా సిగురు వస్తుంది, మళ్ళీ అలా గుత్తులు వచ్చేస్తున్నాయండి కాయలు. చాలా మంచి చెట్టు అండి దీని. ఇవి కూడా చాలా సీడ్స్ చేశానండి. మొన్న నేను వద్దాము మీట్కి సీడ్స్ పంచుదాం అనుకున్నానండి. చాలా సీడ్స్ రెడీ చేసి ఉంచానండి, కానీ నేను రాలేకపోయాను. నాకు కొంచెం పరిస్థితి బాగలేకున్నాను, అందుకే రాలేకపోయానండి. ఆ మీట్కి నేను చాలా మిస్ అయ్యాను. అనురాధ మేడం గారు, మీ గార్డెన్ ఎలాగైనా చూడాలనుకున్నాను. మీ ఇది చాలా చాలా సరదా పడ్డానండి, వద్దాం అనుకున్నాను. ఆ రోజుకి మరి నాకు కొంచెం ఆరోగ్యం సహకరించలేదు, అందుకే రాలేకపోయాను. మా వారికి కూడా వీలు కుదరలేదు, నాకు తెలియదు కూడా అంత దూరం అలా అయిపోయిందండి, రాలేకపోయానండి అనురాధ గారు, సారీ అండి. ఈసారి ఎప్పుడైనా వచ్చేటప్పుడు మాత్రం నేను గ్యారంటీ వస్తానండి. నా గురించే ఇంకోసారి పెట్టండి మీ గార్డెన్లో మీటు, నేను కంపల్సరీ వస్తానండి. నేను చాలా అన్ని మీట్లు మిస్ అయిపోతున్నానండి, ఆర్గానిక్ మేళా కూడా మిస్ అయిపోయాను. చాలా బాధపడుతున్నానండి నేను అన్నీ మిస్ అయిపోవటం వల్ల. ఈసారి నేను నా ఆరోగ్యం కుదురుపరుచుకొని ఎలాగైనా మీట్లు మిస్ అవ్వ. ఈరోజు మన హార్వెస్ట్ ఫ్రెండ్స్, మంచి హార్వెస్ట్, చాలా సూపర్ హార్వెస్ట్. ఇది మన చెట్టు తోటకూర, ఇవి మన చెట్టు జామకాయలు, మన స్వీట్ లెమన్ చూడండి ఫ్రెండ్స్ ఎన్ని వచ్చాయి. మీకు చెట్టు కూడా చూపించాను, చాలా బాగా వచ్చాయి. ఇవి రెడ్ పర్పల్ చిక్కుళ్ళు, ఇవి ఇవి వైట్ చిక్కుళ్ళు, ఇవి రెడ్ మెరూన్ మెరూన్ చిక్కుళ్ళు, మన సీమ మిరపకాయలు, ఇవి రెడ్ పండు మిరపకాయలు, ఇవి పచ్చి మిరపకాయలు, ఇవి ముళ్ళ వంకాయలు ఫ్రెండ్స్. మన చెట్టు ముళ్ళ వంకాయలు బోల్డ్ ఈ వంకాయలు ఉన్నాయి మన దగ్గర. మూడు రకాల వంకాయలు ఉన్నాయి. ఇవి గుత్తి వంకాయ, ఇవి ముళ్ళ వంకాయలు.
ఇది మన చెట్టు బీరకాయలు లాస్ట్ అయిపోయాయి ఫ్రెండ్స్, అందుకే చిన్నగా ఉన్నాయి. ఇవి ఫస్ట్లో పెద్దవి సీడ్స్ ఉంచుతాను ఫ్రెండ్స్. ఈ మన హార్వెస్ట్ ఇలా వచ్చింది. మన హార్వెస్ట్ నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.